ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. ప్రియమైన మకర రాశివారు, ఈ వీడియో మీకు దొరికిందంటే ఇది యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో చాలా రోజులుగా నిలిచిపోయిన పరిస్థితులు, మీ మనసులో ఎవరికీ చెప్పుకోని భారాలు ఇప్పుడు మారాల్సిన సమయం వచ్చింది. మీరు ఇంతవరకు భరించిన ప్రతి కష్టం మీ బలంగా మారే క్షణానికి మీరు దగ్గర్లోనే ఉన్నారు. కాలం మిమ్మల్ని పరీక్షించింది. ఇప్పుడు అదే కాలం మీకు మార్గం చూపుతోంది. ఈ వీడియోని పూర్తిగా చూడండి, మధ్యలో ఆపకండి. ఎందుకంటే ఇది సాధారణ జాతకం కాదు, మీ జీవితంలో మార్పు మొదలయ్యే ముందొచ్చే సంకేతం. ఇప్పుడు మీ మనసులో నమ్మకంతో కింద కామెంట్లో ఓం హనుమతే నమః అని టైప్ చేయండి. ఇప్పుడే ప్రారంభిద్దాం. మకర రాశివారి మార్పు ప్రయాణం ఇక్కడి నుంచే.
మకర రాశివారి జీవితంలో నడుస్తున్న మౌన పోరాటం. మకర రాశివారు, మీ జీవితం బయటకు చూసేవాళ్లకు చాలా క్రమబద్ధంగా, నియంత్రణలో ఉన్నట్టే కనిపిస్తుంది. మీరు బాధ్యతలు తప్పించుకోరు. కుటుంబం, పని, ఆర్థిక స్థితి ఏదైనా సరే నేనే చూసుకుంటాను అని ముందుకొచ్చే స్వభావం మీది. కాని ఈ బలమైన ముఖావరణం వెనక మీరు ఎవరితోనూ పంచుకోని ఒక మౌన పోరాటం సాగుతోంది. చాలాసార్లు మీరు మాట్లాడకుండా మౌనంగా భరించేస్తారు. మీ బాధను ఇతరులకు చెప్పితే వారు అర్థం చేసుకోరేమో అనే భయం, లేదా చెప్పినా ఉపయోగముండదని అనిపించడం. అందుకే మీలోనే దాచుకొని ముందుకు నడుస్తారు. ఇది మీ బలం కూడా, అదే సమయంలో మీ అలసటకు కారణం కూడా. మీరు చేసిన కష్టం కనిపించదు, మీరు చేసిన త్యాగాలు ఎవరికీ గుర్తుండవు. కాని ఫలితాలు మాత్రం అందరూ ఆశిస్తారు. ఈ అన్యాయం మీ మనసులో నెమ్మదిగా పేరుకుపోయింది. నేను చేస్తున్నది ఎవరికైనా కనిపిస్తోందా అనే ప్రశ్న ఎన్నోసార్లు మీకు వచ్చింది. ఈ మౌన పోరాటం వల్ల మీరు భావోద్వేగంగా చాలా ఒంటరిగా అనిపించుకున్నారు. నవ్వుతున్నా లోపల ఒక ఖాళీ, సాధించానన్నా సంతృప్తి లేకపోవడం. ఇది మీ బలహీనత కాదు, ఇది మీలో ఉన్న లోతైన బాధ్యతాభావానికి వచ్చిన అలసట. కాని ఈ దశ మీ జీవితంలో శాశ్వతంగా ఉండదు. ఈ మౌన పోరాటం ఒక లక్ష్యానికి మిమ్మల్ని సిద్ధం చేస్తోంది. మీరు ఎదుర్కొన్న ప్రతి కష్టం మీ భవిష్యత్తులో మీకొక బలమైన పునాది అవుతుంది. ఇప్పటివరకు మీరు నిశ్శబ్దంగా భరించినదంతా త్వరలో అర్థమవుతుంది. శని ప్రభావం ఎందుకు ఇంతకాలం కఠినంగా అనిపించింది? మకరరాశి అధిపతి శని. శని అంటే భయం కాదు, శని అంటే శిక్ష కాదు, శని అంటే సమయం, శని అంటే పరీక్ష, శని అంటే క్రమశిక్షణ. గత కొన్ని సంవత్సరాలుగా శని ప్రభావం మీ జీవితంలో చాలా కఠినంగా అనిపించింది. ఎందుకంటే శని మీ బలహీనతలను బయటకు తీసి వాటిని బలంగా మార్చే పనిలో ఉన్నాడు. మీరు సులభమైన మార్గం ఎంచుకోలేకపోయారు. ఇతరులకు తేలికగా వచ్చిన విషయాలు మీకు చాలా ఆలస్యంగా వచ్చాయి. కొన్నిసార్లు అసలు రాలేదు కూడా. ఇది చూసి మీకు నిరాశ కలిగింది. నేను ఏం తప్పు చేస్తున్నాను అని మీరు మిమ్మల్ని మీరే ప్రశ్నించుకున్నారు. కాని నిజమేమిటంటే శని మీను కష్టాల ద్వారా శిక్షించలేదు. శని మీను లోపల నుంచే తయారుచేశాడు. ఓర్పు లేకుండా, క్రమశిక్షణ లేకుండా, బాధ్యత లేకుండా వచ్చిన విజయం నిలవదు.
శని మీకు అదే నేర్పాడు. ఈ కాలంలో మీరు నమ్మిన వాళ్లే దూరమయ్యారు. మీరు ఆధారపడిన వ్యవస్థలే కూలిపోయాయి. ఇది ఎందుకంటే మీరు ఇకపై ఇతరులపై ఆధారపడకుండా మీమీదే నిలబడగలిగే స్థాయికి చేరాలి. శని మీకు స్వతంత్రత నేర్పాడు. ఈ శనికాలం మీలో ఒక గట్టి వ్యక్తిత్వాన్ని నిర్మించింది. మీరిప్పుడు పడిపోయినా లేచే శక్తి ఉన్నవారయ్యారు. మీరిప్పుడు నష్టపోయినా తట్టుకునే స్థైర్యం ఉంది. ఇదంతా శని ఇచ్చిన వరం. అప్పుడప్పుడు కఠినంగా అనిపించినా దీని ఫలితం మాత్రం శాశ్వతం. ఫిబ్రవరి 4కు ముందు మీ జీవితం ఎందుకు ఆగిపోయినట్టు అనిపించింది? మకరరాశివారు, ఫిబ్రవరి 4కు ముందు మీ జీవితం ఒకచోట నిలిచిపోయినట్టుగా అనిపించింది. ముందుకు వెళ్లాలనుకున్నా దారులు కనిపించలేదు. వెనక్కి వెళ్లాలనుకున్నా అవకాశం లేదు. మధ్యలోనే ఇరుక్కున్నట్టు అనిపించింది. మీరు ప్లాన్ చేశారు, ప్రయత్నం చేశారు, సమయం పెట్టారు. అయినా ఫలితం రాలేదు. ఇది మీ శ్రమలోపం వల్ల కాదు, ఇది కాలచక్రం వల్ల. కొన్ని దశల్లో మనం ఎంత ప్రయత్నించినా ఫలితం రాదు. అది మనకు అర్థం కాకపోయినా కాలానికి మాత్రం తెలుసు. ఈ దశలో మీలో అనేక సందేహాలు పుట్టాయి. ఇది నా గమ్యమా, నేను సరైన దారిలో ఉన్నానా అనే ఆలోచనలు మిమ్మల్ని వెంటాడాయి. ఈ మానసిక అలసట మీను శారీరకంగా కూడా బలహీనపరిచింది. మీరు ఇతరులతో చూసి పోల్చుకున్నారు. వాళ్ల జీవితాలు ముందుకు వెళుతుంటే మీదే ఎందుకు ఆగిపోయింది అని బాధపడ్డారు. కాని ప్రతి జీవితం ఒకే టైంలైన్లో నడవదు. మీ టైంలైన్ కొంచెం నెమ్మదిగా సాగింది. కాని దానికొక అర్థముంది. ఈ ఆగిపోయిన దశలోనే మీరు మీ నిజమైన అవసరాలను అర్థం చేసుకున్నారు. నిజంగా మీకు ఏం కావాలో, ఏం వద్దో తెలుసుకున్నారు. ఇది ఒక అంతర్గత సిద్ధత. బయటకు ఏమీ కదలకపోయినా లోపల మాత్రం చాలా మార్పులు జరిగాయి. ఫిబ్రవరి 4 మార్పుకు మొదటి సంకేతం. ఫిబ్రవరి 4 మకర రాశివారికి ఒక కీలకమైన రోజు. ఇది పెద్ద అద్భుతాల రోజు కాదు, కాని చిన్న సంకేతాల రోజు. ఈ రోజు మీ జీవితంలో ఒక సంఘటన జరుగుతుంది. అది చాలా సాధారణంగా అనిపిస్తుంది, కాని దాని ప్రభావం మాత్రం చాలా లోటుగా ఉంటుంది. ఒక మాట, ఒక సూచన, ఒక సమాచారం, ఒక అనుకోని పరిచయం, ఇవన్నీ మీ ఆలోచనల్ని కుదిపేస్తాయి. మీరు ఇప్పటివరకు ఒకే దిశలో ఆలోచించిన విధానం మారుతుంది. ఇలా కూడా ఆలోచించవచ్చా అనే కొత్త కోణం మీకు కనిపిస్తుంది. ఈ రోజు మీలో ఒక అంతర్గత చలనం మొదలవుతుంది. బయటకు పెద్దగా ఏమీ జరగనట్టే కనిపించినా లోపల మాత్రం మార్పు మొదలవుతుంది. ఇది విత్తనం నాటిన రోజులాంటిది. వెంటనే ఫలం కనిపించదు, కాని విత్తనం మాత్రం పాతుకుపోతుంది. ఈ రోజు మీరు గతాన్ని వదిలేయడానికి సిద్ధమవుతారు. ఇప్పటివరకు మిమ్మల్ని వెనక్కిలాగిన భయం, అపజయం, అపనమ్మకం ఇవన్నీ మీకు అడ్డుగా ఉండకూడదు అని అనిపిస్తుంది. ఇది ఒక మానసిక మలుపు. ఈ రోజును మీరు గుర్తుపెట్టుకుంటారు. తర్వాత కాలంలో వెనక్కి చూసినప్పుడు అక్కడి నుంచే మార్పు మొదలైంది అని మీకు అర్థమవుతుంది. ఆ రోజు మీ మనసులో వచ్చే కీలక నిర్ణయం. ఫిబ్రవరి 4 ప్రాంతంలో మీ మనసులో ఒక నిర్ణయం పుడుతుంది. ఇది పెద్దగా ఎవరికీ చెప్పని నిర్ణయం. ఇది మీ లోపల మీరు తీసుకునే ఒప్పందం. ఇప్పటివరకు చాలు, ఇక నా జీవితాన్ని నేను వేరేలా తీసుకెళ్తాను అనే నిర్ణయం. ఈ నిర్ణయం ఆవేశంతో తీసుకునేది కాదు. చాలా కాలంగా పేరుకుపోయిన ఆలోచనల ఫలితం ఇది. ఎన్నో రాత్రులు నిద్రపోకుండా ఆలోచించిన తర్వాత వచ్చే స్పష్టత ఇది.
ఈ నిర్ణయంతో మీరు మీ విలువను మీరే గుర్తించడం మొదలుపెడతారు. ఇకపై ఎవరి అంగీకారం కోసం ఎదురుచూడకూడదని అనిపిస్తుంది. మీ జీవితానికి మీరు బాధ్యత తీసుకోవాలని నిర్ణయించుకుంటారు. ఈ నిర్ణయం తీసుకున్న వెంటనే మీలో ఒక తేలికపాటు వస్తుంది. సమస్యలు వెంటనే పోవు, కాని వాటిని ఎదుర్కొనే ధైర్యం వస్తుంది. ఇది చాలా పెద్ద మార్పు. ఇది మీ జీవితంలో ఒక మౌన విప్లవం. బయట ఎవరికీ కనిపించదు, కాని మీ భవిష్యత్తు మొత్తం ఈ ఒక్క నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. మీరు ఇక పాత మకర రాశివారు కారు. మీరు మార్పు దిశగా నడవడం మొదలుపెట్టారు.
ఫిబ్రవరి 5 అదృష్టద్వారం తెరుచుకునే రోజు. మకర రాశివారు, ఫిబ్రవరి 5 మీ జీవితంలో నెమ్మదిగా కానీ బలంగా మార్పు మొదలయ్యే రోజు. ఫిబ్రవరి 4న మీలో నిర్ణయం పుట్టితే ఫిబ్రవరి 5న దానికి కాలం స్పందించడం మొదలవుతుంది. ఇది ఒక్కసారిగా అద్భుతాలు జరిగే రోజు కాదు, కాని ఇప్పట్నుంచి పరిస్థితులు నా వైపుకు తిరుగుతున్నాయేమో అనే భావన మీలో మొదలయ్యే రోజు. ఈ రోజు మీకు ముఖ్యంగా అనిపించే విషయం అదృష్టం. గతంలో అదృష్టం లేదని మీరు ఎన్నోసార్లు అనుకున్నారు. ఎంత కష్టపడినా ఫలితం రాకపోవడం వల్ల నా జీవితంలో అదృష్టమనే మాటే లేదేమో అని కూడా అనిపించుంటుంది. కాని నిజానికి అదృష్టం ఆలస్యంగా వస్తుంది. మకర రాశివారికి అదృష్టం పరీక్ష తర్వాతే వస్తుంది. ఫిబ్రవరి 5న మీకొక సంకేతం వస్తుంది. అది డబ్బుతో సంబంధం ఉన్నది కావచ్చు, పని విషయంలో ఉండవచ్చు, లేదా ఒక వ్యక్తి ద్వారా వచ్చే సమాచారం కావచ్చు. ఆ విషయం మీకు పెద్దగా అనిపించకపోవచ్చు, కానీ దానిని నిర్లక్ష్యం చెయ్యకూడదు. ఎందుకంటే ఇదే భవిష్యత్తులో మీకొక పెద్ద అవకాశానికి ద్వారం తెరుస్తుంది. ఈరోజు మీలో ఒక నమ్మకం పెరుగుతుంది. ఇప్పటివరకు భయంతో ఆలోచించిన విషయాలపై మీరు ధైర్యంగా ఆలోచించడం మొదలుపెడతారు. కొత్త మార్గం ప్రయత్నించాలనే ఆలోచన వస్తుంది. పాత అలవాట్లు, పాత ఆలోచనలు మీకు భారంగా అనిపిస్తాయి. ఫిబ్రవరి 5 ఒక మార్గమార్పు రోజు. మీరు ఇప్పటివరకు నడిచిన దారికి కాకుండా మరో దారిని చూసే రోజు. ఆ దారి మొదట భయంగా అనిపించినా అదే మిన్ను ముందుకు తీసుకెళ్తుంది. ఆర్థికంగా కనిపించే తొలి మార్పు. మకర రాశివారి జీవితంలో డబ్బు విషయంలో ఒత్తిడి చాలా కాలంగా ఉంది. అవసరాలు పెరుగుతున్నాయి, కాని ఆదాయం స్థిరంగా లేకపోవడం లేదా సరిపోకపోవడం మీ మనసును ఎప్పుడూ ఆందోళనలో ఉంచింది. మీరు ఖర్చు చేసే ప్రతి రూపాయిపై ఆలోచించే స్థితికి వచ్చారు. ఫిబ్రవరి 5 తర్వాత ఆర్థికంగా ఒక చిన్న మార్పు మొదలవుతుంది. ఇది ఒక్కసారిగా పెద్ద మొత్తంలో డబ్బు రావడం కావచ్చు, లేదా ఖర్చులు తగ్గే పరిస్థితి కావచ్చు, లేదా ఇప్పటివరకు ఆగిపోయిన డబ్బు గురించి సమాచారం రావచ్చు. ఈ మార్పు చిన్నదిగా అనిపించినా మీకు మానసికంగా చాలా ఊరటనిస్తుంది. ఇంకా పరిస్థితి మారవచ్చు అనే నమ్మకం మీలో బలపడుతుంది. ఈ నమ్మకమే మీ నిర్ణయాలను ప్రభావితం చేస్తుంది.
కొన్ని సందర్భాల్లో మీకొక కొత్త ఆదాయ మార్గం గురించి వినిపిస్తుంది. అది పార్ట్ టైం పని కావచ్చు, ఆన్లైన్ అవకాశం కావచ్చు, లేదా మీ నైపుణ్యాన్ని ఉపయోగించే మార్గం కావచ్చు. మొదట అనుమానం కలగవచ్చు, కానీ ఆలోచించి అడిగేస్తే అదే భవిష్యత్తులో మీకు స్థిరత్వమిస్తుంది. ఈ దశలో మీరొక విషయం గుర్తుంచుకోవాలి. డబ్బు విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. వచ్చిన అవకాశాన్ని శాంతిగా పరిశీలించాలి. శని ప్రభావం వల్ల మీరు నేర్చుకున్న క్రమశిక్షణ ఇక్కడ మీకు ఉపయోగపడుతుంది. ఆర్థికంగా ఇది ఆరంభం మాత్రమే, కానీ ఈ ఆరంభం మీ జీవితంలో దీర్ఘకాలిక మార్పులకు కారణమవుతుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న మకర రాశివారికి సంకేతాలు. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న మకర రాశివారు, మీరు ఎదుర్కొన్న నిరాశను మాటల్లో చెప్పలేం. ఎన్నో దరఖాస్తులు, ఎన్నో ఇంటర్వ్యూలు, ఎన్నో ఆశలు అన్నీ మధ్యలోనే ఆగిపోయాయి. ప్రతిసారీ ఈసారి వస్తుంది అనుకున్న ఆశ చివరికి నిరాశగా మారింది. ఫిబ్రవరి 5 నుంచి 6 మధ్యలో మీకొక సంకేతం వస్తుంది. ఇది ఉద్యోగం ఖరారైన సమాచారం కాకపోవచ్చు, కానీ ఒక దారి తెరుచుకునే సూచన మాత్రం ఉంటుంది. ఒక కాల్, ఒక మెయిల్, ఒక రిఫరెన్స్ లేదా ఎవరో చెప్పే మాట కావచ్చు. ఈ సంకేతాన్ని చిన్నదిగా తీసుకోకండి, ఎందుకంటే ఇది మీ జీవితంలో కొత్త అధ్యాయానికి ఆరంభం. మీరు ఇప్పటివరకు ప్రయత్నించిన విధానాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఈ సమయంలో అర్థమవుతుంది. పాత విధానాలు పనిచేయలేదని గ్రహిస్తారు. కొన్ని సందర్భాల్లో మీరు మీ అర్హతలను తక్కువగా అంచనా వేసుకున్నారని అర్థమవుతుంది. మీలో ఉన్న సామర్థ్యం మీరు ఊహించిన దానికంటే ఎక్కువే, కానీ భయం వల్ల మీరు ముందుకు రాలేదు. ఈ దశలో ఆ భయం తగ్గుతుంది. ఫిబ్రవరి నెలలో వచ్చే అవకాశాలు తాత్కాలికంగా అనిపించవచ్చు, కానీ అవే మీకు అనుభవాన్ని, నమ్మకాన్ని ఇస్తాయి. మకర రాశివారికి స్థిరమైన ఉద్యోగం ఆలస్యంగా వచ్చినా వచ్చిన తర్వాత బలంగా నిలుస్తుంది. వ్యాపారం చేసేవారికి వచ్చే కొత్త ఆలోచన. వ్యాపారం చేసే మకర రాశివారికి గతకాలం అంత సులభంగా లేదు. పెట్టుబడి పెట్టినా ఫలితం లేకపోవడం, నమ్మిన వ్యక్తుల వల్ల నష్టం లేదా మార్కెట్ పరిస్థితులు మీకు వ్యతిరేకంగా ఉండటం, ఇవన్నీ మీ ఆత్మవిశ్వాసాన్ని కొంచెం దెబ్బతీశాయి. ఫిబ్రవరి 5 తర్వాత మీకొక కొత్త ఆలోచన వస్తుంది. ఇది పూర్తిగా కొత్త వ్యాపారం కావచ్చు, లేదా ప్రస్తుతం చేస్తున్న పనిలో ఒక మార్పు కావచ్చు. మొదట ఈ ఆలోచనపై మీకే నమ్మకం ఉండకపోవచ్చు. ఇది పనిచేస్తుందా అనే సందేహం ఉంటుంది. కానీ ఈ ఆలోచన మీ అనుభవం నుంచి వచ్చినది. గతంలో మీరు చేసిన తప్పులే ఇప్పుడు మీకు మార్గదర్శకమవుతాయి. అందుకే ఈసారి మీరు తొందరపడరు, ప్రతి అంశాన్ని పరిశీలిస్తారు. ఈ దశలో ఇతరుల సలహాలు వినడం మంచిదే, కాని తుది నిర్ణయం మాత్రం మీది కావాలి. ఎందుకంటే ఈ ఆలోచన మీ జీవితానికి అనుగుణంగా వచ్చింది. ఫిబ్రవరి చివరి వరకు మీరు ఈ ఆలోచనపై స్పష్టతకు వస్తారు. మార్చి నెలలో అడుగువేయడానికి సిద్ధమవుతారు. ఈ మార్పు నెమ్మదిగా అయినా బలంగా ఉంటుంది.
ఫిబ్రవరి 6 భావోద్వేగాల శుద్ధిదశ. ఫిబ్రవరి 6 మకర రాశివారి జీవితంలో చాలా లోతైన రోజు. బయటకు పెద్దగా ఏమీ జరగనట్టే కనిపించినా లోపల మాత్రం భారీ మార్పులు జరుగుతాయి. ఇది భావోద్వేగాల శుద్ధి రోజు. ఈ రోజు మీకు పాత జ్ఞాపకాలు గుర్తువస్తాయి. మీరు మర్చిపోయాననుకున్న బాధలు మళ్లీ పైకి వస్తాయి. కొంతమందికి కన్నీళ్లు కూడా వస్తాయి. దీనిని బలహీనతగా భావించకండి. ఇది మీ మనసు శుభ్రపడుతున్న సంకేతం. చాలా కాలంగా మీరు మీ బాధను అణిచివేసుకున్నారు. బాధ్యతల పేరుతో, సమయాభావం పేరుతో లేదా ఇతరుల కోసం మీరు మీ భావాలను పక్కన పెట్టారు. ఇప్పుడు ఆ భావాలు బయటకు రావాలనుకుంటున్నాయి. ఈ రోజు మీరొక విషయం గ్రహిస్తారు. మిన్ను నొప్పించిన వ్యక్తులను మీరు మోస్తూ నడవటం వల్లే మీకు భారంగా ఉందని. ఈ రోజు మీరు మనసులోనే వారిని వదిలేయడం మొదలుపెడతారు. క్షమించడం అనేది వారి కోసం కాదు, మీకోసం. ఫిబ్రవరి 6 రాత్రికి మీకు తేలికగా అనిపిస్తుంది. సమస్యలు పూర్తిగా పోకపోయినా వాటిని మోయగల శక్తి మీలో వస్తుంది. ఇది మీ జీవితంలో ఒక అంతర్గత ముగింపు. పాత బాధల అధ్యాయం ఇక్కడితో ముగుస్తుంది.
కన్నీళ్ల ద్వారా జరిగే అంతర్గత ఉపశమనం. మకర రాశివారు, మీ జీవితంలో మీరెక్కువగా చేసిన పని ఏదైనా ఉందంటే అది మీ బాధను మీలోనే దాచుకోవడం. మీరు బలంగా ఉండాలి అనే భావన మీను చిన్నప్పట్నుంచే వెంటాడింది. కుటుంబం కోసం, భవిష్యత్తు కోసం, బాధ్యతల కోసం మీరు ఎన్నోసార్లు మీ భావాలను అణిచేశారు. ఏడవాలనిపించినా ఆ కన్నీళ్లను లోపలే ఆపుకున్నారు. ఎందుకంటే మీరు కూలిపోతే పరిస్థితులు మరింత చెడిపోతాయని మీరు నమ్మారు. కానీ ఫిబ్రవరి 6 తర్వాత మీ జీవితంలో ఒక విచిత్రమైన మార్పు జరుగుతుంది. మీరు అనుకోకుండా భావోద్వేగంగా మారతారు. ఒక మాట, ఒక జ్ఞాపకం, ఒక పాట లేదా ఒక సంఘటన మీ మనసును కదిలిస్తుంది. అప్పుడు మీరు ఇక ఆపుకోలేరు. కన్నీళ్లు వస్తాయి. చాలా కాలం తర్వాత మీ మనసు తేలికపడుతుంది. ఈ కన్నీళ్లు బలహీనత కాదు. ఇవే మీ అంతర్గత ఉపశమనం. చాలా కాలంగా పేరుకుపోయిన బాధ, అపనమ్మకం, ఒత్తిడి ఒక్కసారి బయటకు వస్తాయి. మీరు ఏడుస్తున్నప్పుడు మీ మనసు మీతో మాట్లాడుతుంది. ఇంతకాలం నువ్వు చాలా భరించావు అని మీ అంతరాత్మ మీకు గుర్తుచేస్తుంది. ఈ దశలో కొందరు ఒంటరిగా ఉండాలని కోరుకుంటారు. ఎవరితోనూ మాట్లాడకుండా ఉండాలనిపిస్తుంది. ఇది తప్పు కాదు. ఈ ఒంటరితనం ఒక స్వస్థత. మీకు మీరు సమయం ఇవ్వడం, మీలోని గాయాలను మీరు గుర్తించడం. ఈ భావోద్వేగాల విడుదల తర్వాత మీరు గమనిస్తారు, మీ లోపల ఉన్న బరువు తగ్గిపోయిందని. సమస్యలు అలాగే ఉన్నా వాటిని చూడగలిగే దృష్టి మారుతుంది. ఇదే అంతర్గత ఉపశమనం. ఇది మీ జీవితంలో కొత్త శక్తికి బీజం వేస్తుంది. గతంలో మిమ్మల్ని నొప్పించిన వ్యక్తుల నుండి విముక్తి. మకర రాశివారి జీవితంలో ఒక ప్రత్యేకమైన విషయం ఉంటుంది. మీరు నొప్పించిన వారిని కూడా మర్చిపోలేరు. అలాగే మీను నొప్పించిన వారిని కూడా పూర్తిగా వదిలిపెట్టలేరు. పైకి మీరు పర్లేదు అంటారు. కాని లోపల ఆ మాటలు, ఆ సంఘటనలు మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాయి. ఫిబ్రవరి 6 నుంచి 7 మధ్యలో మీలో ఒక పెద్ద మార్పు వస్తుంది. మీరు ఒక విషయం గ్రహిస్తారు. మీ జీవితంలో ముందుకు వెళ్లలేకపోవడానికి కారణం పరిస్థితులు మాత్రమే కాదు.
మీ మనసులో మీరు మోస్తున్న పాత భారాలు కూడా. ఈ దశలో మీరు మీను నొప్పించిన వ్యక్తులను గుర్తు చేసుకుంటారు. వారు మీ జీవితానికి ఏమి ఇచ్చారు, ఏమి తీసుకున్నారు అనే విషయాన్ని మీరు స్పష్టంగా చూస్తారు. అప్పటివరకు మీరు మీ తప్పులకే ఎక్కువగా బాధపడ్డారు. కాని ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు, ప్రతి తప్పు మీది కాదని. ఇక్కడే విముక్తి మొదలవుతుంది. మీరు వారిని క్షమిస్తారు. ముఖాముఖి చెప్పాల్సిన అవసరం లేదు. మనసులోనే వదిలేస్తారు. ఇక్కడితో నీ పాత్ర ముగిసింది అని మీ మనసులోనే నిర్ణయించుకుంటారు. ఈ క్షమాభావం వారికోసం కాదు, ఇది పూర్తిగా మీకోసం. ఎందుకంటే మీరు ఇక ఆ భారాన్ని మోసుకెళ్లలేరు. ఈ విముక్తితో మీరు గమనిస్తారు, మీ ఆలోచనలు తేలికగా మారాయి. మీ నిద్ర మెరుగుపడింది. మీ మనసులో స్థలం ఖాళీ అయింది. ఈ ఖాళీ స్థలంలోనే కొత్త అనుభవాలు, కొత్త సంబంధాలు ప్రవేశిస్తాయి. పాత బాధలను వదిలినప్పుడే కొత్త ఆనందానికి చోటు దొరుకుతుంది. ఫిబ్రవరి 7 కొత్త అధ్యాయం ప్రారంభం. మకర రాశివారి జీవితంలో ఒక మౌనమైన కాని బలమైన మలుపు. ఇది పెద్దగా సంబరాలు చేసే రోజు కాదు, కాని లోపల మీరు మారిపోయిన రోజు. మీరు గమనించకపోయినా ఈ రోజు నుంచి మీ ఆలోచనా విధానం వేరుగా ఉంటుంది. ఇప్పటివరకు మీరు భవిష్యత్తు గురించి భయంతో ఆలోచించారు. ఇది జరిగితే ఏమవుతుంది అనే ప్రశ్నలు ఎక్కువగా ఉండేవి. కాని ఇప్పుడు నేను దీనిని ఎలా ఎదుర్కొంటాను అనే ఆలోచన వస్తుంది. ఇదే మార్పు. ఈరోజు మీరు మీ జీవితాన్ని ఒకసారి వెనక్కి చూసుకుంటారు. మీరు ఎంత దూరం వచ్చారో అర్థమవుతుంది. ఎంత కష్టపడ్డారో గుర్తుకు వస్తుంది. అప్పటివరకు మీరు మీను తక్కువగా చూసుకున్నారని కూడా గ్రహిస్తారు. ఫిబ్రవరి 7 నుంచి మీరు చిన్న చిన్న విషయాల్లోనే సంతృప్తి పొందడం మొదలుపెడతారు. ఒక ప్రశాంతమైన క్షణం, ఒక మంచి మాట, ఒక చిన్న విజయం, ఇవన్నీ మీకు విలువైనవిగా అనిపిస్తాయి. ఇది కొత్త అధ్యాయమంటే కొత్త సమస్యలు రావు అని అర్థం కాదు. కాని మీరు వాటిని చూసే దృష్టి మారుతుంది. మీరు ఇక బాధితుడు కాదు. మీరు మీ జీవితానికి నాయకుడు. ఈ భావన మీకు శక్తినిస్తుంది. మీ మాటల్లో, నడవడికలో కనిపించే ధైర్యం. ఫిబ్రవరి 7 తర్వాత మకరరాశివారి మాటల్లో ఒక కొత్త ధైర్యం కనిపిస్తుంది. ఇది గట్టిగా మాట్లాడడం కాదు, ఇది స్థిరంగా మాట్లాడడం. మీరు ఏమి చెప్పాలనుకుంటున్నారో స్పష్టంగా చెప్పగలిగే శక్తి. ఇప్పటివరకు మీరు చాలాసార్లు మీ మాటలను మింగేశారు. ఎదుటివారి మనసు నొప్పించకూడదని, పరిస్థితి చెడిపోకూడదని మీరు మౌనంగా ఉండిపోయారు. కానీ ఇప్పుడు మీరు మీ హద్దులను అర్థం చేసుకుంటారు. మీ నడవడికలో కూడా మార్పు కనిపిస్తుంది. మీరు తల వంచుకుని నడవరు. మీలోని విలువను మీరు గుర్తించడంతో మీ శరీర భాష కూడా మారుతుంది. ఇతరులు కూడా ఈ మార్పును గమనిస్తారు. ఈ ధైర్యం వల్ల కొన్ని సంబంధాలు మారవచ్చు. కొందరు మీ మార్పును అంగీకరించలేకపోవచ్చు. కానీ అది మీ తప్పు కాదు. మీరు ఇక మీను తగ్గించుకోలేరు. ఈ ధైర్యమే మీకు కొత్త అవకాశాలను తీసుకువస్తుంది. ఉద్యోగంలో, సంబంధాల్లో, జీవిత నిర్ణయాల్లో మీ మాటకు బరువు పెరుగుతుంది. ఇది శని ఇచ్చిన నిజమైన బహుమతి. హనుమంతుడు మంత్రం ద్వారా పొందే శక్తి. ఈ దశలో మకరరాశివారికి ఆధ్యాత్మిక శక్తి చాలా అవసరం. ఎందుకంటే మీరు భావోద్వేగంగా ఒక పెద్ద మార్పు గుండా వెళుతున్నారు. ఈ సమయంలో హనుమంతుడు మంత్రం మీకు బలమైన ఆధారమవుతుంది. ఓం నమో భగవతే హనుమతే నమః. ఈ మంత్రం భయాన్ని తగ్గిస్తుంది. మీలో ఉన్న సందేహాలను నెమ్మదిగా తొలగిస్తుంది.
హనుమంతుడు అంటే శక్తి మాత్రమే కాదు, అంకితభావం, నమ్మకం, ధైర్యం. ఈ మంత్రాన్ని జపించినప్పుడు మీ మనసు స్థిరంగా మారుతుంది. ఆలోచనలు ఒక క్రమంలోకి వస్తాయి. మీరు అనవసరంగా భయపడుతున్న విషయాలు చిన్నవిగా అనిపిస్తాయి. మకర రాశివారికి ఈ మంత్రం ప్రత్యేకంగా పనిచేస్తుంది. ఎందుకంటే మీరు కష్టపడి ముందుకు వెళ్లే స్వభావం కలవారు. హనుమంతుడు కూడా అదే మార్గం చూపిస్తాడు. నిశ్శబ్దంగా కాని అపారమైన శక్తితో. ఈ మంత్రం మీ జీవితంలో ఒక ఆధ్యాత్మిక రక్షణ కవచంలా పనిచేస్తుంది. బయట పరిస్థితులు ఎలా ఉన్నా లోపల మీరు నిలబడగలిగే శక్తిని ఇది ఇస్తుంది.
కుటుంబంలో ఏర్పడే సానుకూల మార్పులు. మకర రాశివారు, మీ కుటుంబ జీవితం గత కొంతకాలంగా మీకు అంత తేలికగా లేదు. బయట ప్రపంచంలో ఎదుర్కొనే ఒత్తిడి ఒకవైపు, ఇంట్లో మాటల తేడాలు మరోవైపు. ఇవి రెండూ కలిసి మీరు లోపల నుంచి అలసిపోయేలా చేశాయి. మీరు కుటుంబాన్ని ప్రేమించరు అని కాదు, కానీ ఆ ప్రేమను వ్యక్తపరచడానికి మీకు సమయం, శక్తి రెండూ కొరవడ్డాయి. ఫిబ్రవరి 7 తర్వాత కుటుంబంలో ఒక మౌనమైన మార్పు మొదలవుతుంది. గొడవలు ఒక్కసారిగా మాయమవుతాయని కాదు, కాని అపార్థాలు తగ్గడం మొదలవుతుంది. మీరు చెప్పే మాటను వినే స్థితి వస్తుంది. మీ అభిప్రాయానికి విలువ పెరుగుతుంది. ఇప్పటివరకు మీరు కుటుంబ బాధ్యతల్ని మోస్తూ మీ అవసరాల్ని పక్కన పెట్టారు. ఇప్పుడు కుటుంబ సభ్యులు కూడా మీరు ఎంత భారం మోస్తున్నారో గ్రహించడం మొదలుపెడతారు. ఇది మాటల్లో కాకపోయినా వారి ప్రవర్తనలో కనిపిస్తుంది. కొంతమందికి తల్లిదండ్రులతో ఉన్న దూరం తగ్గుతుంది. కొన్ని మాటలు సర్దుకుపోతాయి. చాలా కాలంగా మాట్లాడని విషయాలు మెల్లగా బయటకు వస్తాయి. ఈ సంభాషణలు మొదట కొంచెం భారంగా అనిపించినా చివరికి మనసుకు ఊరటనిస్తాయి. కుటుంబంలో మీరు ఇక ఒంటరిగా లేరు అనే భావన మీలో కలుగుతుంది. ఇది మీకు మానసికంగా చాలా బలాన్నిస్తుంది. ఎందుకంటే బయట ఎంతటి పోరాటం ఉన్నా ఇంట్లో ఒక అర్థం చేసుకునే వాతావరణం ఉంటే జీవితం తేలికగా మారుతుంది. ప్రేమ, వివాహ విషయాల్లో వచ్చే స్పష్టత. మకర రాశివారు, ప్రేమ మరియు వివాహ విషయాల్లో మీరు ఎప్పుడూ చాలా ఆలోచించి అడుగువేస్తారు. తాత్కాలిక భావోద్వేగాలకు మీరు ఎక్కువగా లోనవ్వరు. కాని ఇదే స్వభావం వల్ల మీరు చాలాసార్లు మీ భావాలను లోపలే దాచుకున్నారు. ఫిబ్రవరి 7 తర్వాత ప్రేమ విషయాల్లో ఒక స్పష్టత వస్తుంది. మీరు ఏం కోరుకుంటున్నారో మీకే అర్థమవుతుంది. ఇప్పటివరకు అయోమయంగా ఉన్న సంబంధాలు ఒక దిశను తీసుకుంటాయి. కొంతమందికి పాత సంబంధం గురించి ఒక తుది నిర్ణయం తీసుకునే సమయం వస్తుంది. అది కొనసాగించాలా లేదా ముగించాలా అనే విషయం స్పష్టమవుతుంది. ఈ నిర్ణయం బాధ కలిగించినా భవిష్యత్తుకు మేలు చేస్తుంది. వివాహం కానివారికి ఈ కాలంలో మంచి సంబంధ సూచనలు వస్తాయి. మొదట అనుమానం కలిగినా ఆ వ్యక్తి మీ జీవితానికి సరిపోతాడా అనే విషయం మీరు లోతుగా ఆలోచిస్తారు. తొందరపడకుండా అడుగువేయడం వల్ల మీరు సరైన నిర్ణయం తీసుకుంటారు. ఇప్పటికే వివాహమైన మకర రాశివారికి భాగస్వామితో ఉన్న దూరం తగ్గే అవకాశం ఉంది. మాటల ద్వారా కాకపోయినా ఒకరి బాధను మరొకరు అర్థం చేసుకునే దశ మొదలవుతుంది. ఇది సంబంధాన్ని మరింత బలపరుస్తుంది.
ఆరోగ్యం, నిద్ర, మానసిక ప్రశాంతత. గతకాలంలో మకరరాశివారు ఆరోగ్యాన్ని చాలా నిర్లక్ష్యం చేశారు. పని ఒత్తిడి, ఆలోచనలు, బాధ్యతలు ఇవన్నీ కలిసి మీ శరీరానికి, మనసుకు విశ్రాంతి ఇవ్వలేదు. నిద్ర సరిగ్గా లేకపోవడం, అలసట, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని వేధించాయి. ఫిబ్రవరి 7 తర్వాత మీ శరీరం మెల్లగా స్పందించడం మొదలుపెడుతుంది. ఇది ఒక్కసారిగా అద్భుతంగా మారిపోవడం కాదు, కానీ మీరు మీ ఆరోగ్యం గురించి ఆలోచించడం మొదలుపెడతారు. మీ శరీరం ఇచ్చే సంకేతాలను వినడం మొదలవుతుంది. నిద్ర విషయంలో కూడా మార్పు కనిపిస్తుంది. ఇప్పటివరకు ఆలోచనలతో నిద్రపోలేకపోయిన మీరు ఇప్పుడు కొంచెం త్వరగా నిద్రపోతారు. నిద్ర నాణ్యత మెరుగుపడుతుంది. దీనివల్ల ఉదయం లేవగానే కొంచెం తేలికగా అనిపిస్తుంది. మానసిక ప్రశాంతత అంటే సమస్యలు లేకపోవడం కాదు, సమస్యల మధ్యలో కూడా మనసు స్థిరంగా ఉండటం. ఈ దశలో మీరు అదే నేర్చుకుంటారు. ప్రతి విషయాన్ని మనసుకు తీసుకోకుండా అవసరమైన దానికే స్పందించడం మొదలుపెడతారు. ఈ మార్పు మీ ఆరోగ్యంపై దీర్ఘకాలిక ప్రభావం చూపుతుంది. మీరు మిమ్ము మీరు సంరక్షించుకోవడం నేర్చుకుంటారు. ఇది మీ జీవితానికి చాలా కీలకమైన మార్పు. ఈ 4 రోజుల్లో తప్పక పాటించాల్సిన జాగ్రత్తలు. ఫిబ్రవరి 4 నుంచి 7 వరకు మకర రాశివారికి కీలకమైన రోజులు. ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు పాటిస్తే వచ్చే మార్పులు మరింత సానుకూలంగా ఉంటాయి. మొదటిగా, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. భావోద్వేగంగా ఉన్నప్పుడు పెద్ద నిర్ణయాలు వాయిదా వేయడం మంచిది. ఈ రోజులు పరిశీలనకు, అర్థం చేసుకోవడానికి ఉపయోగపడాలి. రెండవది, ఇతరులతో మిమ్ము మీరు పోల్చుకోవడం తగ్గించండి. ప్రతి ఒక్కరి జీవితం వేరు. మీ ప్రయాణం మీకు మాత్రమే సరిపోతుంది. ఇతరుల విజయాలు చూసి మిమ్ము తక్కువగా భావించవద్దు. మూడవది, మాటల్లో నియంత్రణ అవసరం. మీరు నిజం చెప్పాలనుకున్నా అది చెప్పే విధానం చాలా ముఖ్యం. ఈ సమయంలో ఒక్క మాట సంబంధాలను బలపరచవచ్చు లేదా దూరం చేయవచ్చు. నాలుగవది, మీ శరీరానికి విశ్రాంతి ఇవ్వండి. పని ఎంత ఉన్నా కొంచెం సమయం మీకోసం కేటాయించండి. ఈ జాగ్రత్తలు మీ మార్పును మరింత స్థిరంగా చేస్తాయి. ఈ దశ మీ జీవితానికి ఎందుకు టర్నింగ్ పాయింట్? మకర రాశివారు, ఈ 4 రోజుల దశ మీ జీవితంలో ఒక సాధారణ కాలం కాదు. ఇది మీ గతాన్ని ఒక అధ్యాయంగా ముగించి భవిష్యత్తును క్రొత్త దిశలో ప్రారంభించే దశ. ఇప్పటివరకు మీరు బాధ్యతలతో జీవించారు. ఇకపై మీరు మీ ఆత్మసంతృప్తితో జీవించడం నేర్చుకుంటారు. ఇది స్వార్థం కాదు, ఇది అవసరం. మీరు బలంగా ఉన్నప్పుడే ఇతరులకు కూడా బలంగా ఉండగలరు. ఈ దశలో మీరు మిమ్ము మీరు అర్థం చేసుకున్నారు. మీ బలాలు, బలహీనతలు రెండింటినీ అంగీకరించారు. ఇది చాలా పెద్ద విజయం. ఎందుకంటే మనల్ని మనం అంగీకరించినప్పుడే నిజమైన మార్పు మొదలవుతుంది. ఈ టర్నింగ్ పాయింట్ అంటే ఒక్కసారిగా జీవితం మారిపోవడం కాదు, కాని ఇకపై మీ జీవితం ఒక స్పష్టమైన దిశలో నడవడం. మీరు ఎక్కడికి వెళ్తున్నారో మీకే తెలుసు. ఇది మకర రాశివారి నిజమైన ప్రయాణానికి ఆరంభం. కష్టాల ద్వారా గట్టిపడ్డ మీ వ్యక్తిత్వం ఇప్పుడు ఫలితాలను స్వీకరించే దశలోకి అడుగుపెడుతోంది.
మకరరాశి మిత్రులారా, ఈ వీడియో చివరి వరకు మీరు వినగలిగారంటే మీ ఓర్పు, మీ నమ్మకం నిజంగా గొప్పది.
ఇన్నాళ్లూ మీరు భరించిన కష్టం వృధా కాదు. మీ కన్నీళ్లు దేవుడికి కనిపించాయి. ఇప్పుడు మీ జీవితంలో మార్పు మొదలవబోతోంది. బృహస్పతి దేవుడి కృపతో మీకు శుభవార్త వచ్చే దారి తెరుచుకుంది. అది ఎప్పుడు, ఏ రూపంలో వస్తుందో తెలీదు. కాని అది మీ జీవితానికి అవసరమైనదే అవుతుంది. ఈ వీడియో మీ మనసుకు కొంచెమైనా శాంతి ఇచ్చి ఉంటే దయచేసి లైక్ చేయండి. మరో మకరరాశి వ్యక్తికి ఇది ఉపయోగపడుతుందనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి నిజమైన జ్యోతిష్య విశ్లేషణలు ప్రతిరోజూ మీకోసం తీసుకువచ్చే channel AstrologyDailyPredictionTelugu. Subscribe చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకొక శుభసూచనతో కలుద్దాం. అంతవరకు దేవుడిపై నమ్మకం ఉంచండి, మీమీద మీకు విశ్వాసం ఉంచండి. ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ.